ఓట్లేసారు. ఇది కాదు అని కాంగ్రెస్ పార్టీలు బీఆర్ఎస్ పార్టీలు కుట్రలు చేస్తే కరీంనగర్ నుంచి యుద్ధం స్టార్ట్ చేస్తా. మీ బతుకులు బర్బాద్ అయితే రాజకీయ సమాజ్ చేస్తాం. మీ అందరు రాసి పెట్టుకోండి. మీకు భారతీయ జనతా పార్టీ కార్యకర్తల దమ్ము తెలియదు, భారతీయ జనతా పార్టీ శక్తి ఏందో మీకు తెలియదు, కరీంనగర్ ప్రజల ఐక్యత ఏందో మీకు తెలియదు. ఇవాళ అదే ప్రజలు రోడ్డు మీద ఎక్కిస్తాం మేము, అదే ప్రజలు రోడ్డు మీద ఎక్కిస్తాం. ఒక్కొక్క బీఆర్ఎస్ వారు కాంగ్రెస్ వారి సంగతిని మేము చూస్తాం. మాకు అధికారం ముఖ్యం కాదు, మీరు ఏం చేసినా 100% కరీంనగర్లో మేయర్ మేము అవుతాం. రాసి పెట్టుకోండి మీరు, 100% మేయర్ మేము అవుతున్నాం. ప్రజల ఆశీర్వాదం మాకుంది. ఒక లక్ష్యం కోసం మేయర్ అయినాం, మేయర్ అవుతున్నాం. కాదని మీరు అడ్డుకుంటే ప్రజలు తిరగబడే స్థాయికి మేము తీసుకొస్తాం. రోడ్ల మీద తిరిగి రాసి పెట్టుకోరు మీరు. ఎక్కడ కూడా అసలు కరీంనగర్ దమ్మేందో, భారతీయ జనతా పార్టీ కార్యకర్తల దమ్మేందో, భారతీయ జనతా పార్టీ దమ్మేందో ఆల్రెడీ ప్లాన్ చేసుకున్నాం మేము. రేపు దానికి మీరు సిద్ధమైతే చలో రండి, మేము చూసుకుందాం పక్క. సాక్షాత్తు రాష్ట్ర ముఖ్యమంత్రి ఇన్వాల్వ్ అయ్యి ఇలా అడ్డుకునే ప్రయత్నం చేస్తే ఇలా కాంగ్రెస్ అక్కడి నుంచి స్టార్ట్ చేస్తా. లక్షల మంది మహిళలను రోడ్డు మీద ఎక్కిస్తా. నీ 2500 ఎందుకు ఇవ్వో అక్కడి నుంచే ప్రశ్నిస్తా. 2500 రూపాయలు ఎందుకు ఇస్తావు మహిళలకు? మహిళలందరూ రోడ్డుకి ఎక్కిస్తా. దేశం మొత్తం కరీంనగర్ చూడాలి. వాళ్ళ దేశం మొత్తం కరీంనగర్ చూస్తున్నది. కరీంనగర్లో భారతీయ జనతా పార్టీ విజయాన్ని సాధించింది. ఇవాళ మేం చేసే యుద్ధం కూడా దేశం మొత్తం చూడాలి. 2500 రూపాయలు ఎందుకు ఇస్తావు? లక్షల మంది రోడ్డుకి ఎక్కిస్తా. 4000 రూపాయలు ఆ తాతమ్మలకు అమ్మమ్మలకు ఎందుకు ఇస్తలేవు? వాళ్ళని కూడా రోడ్డుకి ఎక్కిస్తా. నడువ రాకున్నా, కుసో రాకున్నా, కనబడ్డా కనబడకున్నా వాళ్ళని రోడ్డుకి ఎక్కి వాళ్ళ ద్వారా ఆందోళన చేస్తా. నేను చేపట్టే ఆందోళన ఏందో రేవంత్ రెడ్డి గారు తెలుసు, కేసీఆర్ కొడుకు తెలుసు ఏందన్నది. తులం బంగారం ఎందుకు ఇస్తూ అడిపిస్తా. యువత అందరూ రోడ్డుకి ఉద్యోగాలు అవి, మా స్కూటీలు అవి, లక్షల మంది రోడ్డుకి ఎక్కిస్తా పక్క. 4 DAలు ఎందుకు ఇస్తలేవు? పదవీ విరమణ పొందినటువంటి వాళ్ళందరూ కూడా మాట్లాడుతున్నా, వాళ్ళందరితో మాట్లాడుతున్నా. ఏం చేయాలో అది చేస్తా, పక్కా చేస్తా, పక్కా సెగ కల్పిస్తా మీకు. కరీంనగర్ నుంచి కాంగ్రెస్ బీఆర్ఎస్ పార్టీకు కరీంనగర్ నుంచి సెగ తగిలిపిస్తా. ఆ సెగ రుచి చూపెడతా నేను, దాన్ని తట్టుకునే దమ్ముందో చూస్తాను నేను కూడా.